అందరికీ నమస్కారం. ఈ వీడియో అయితే పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా నాయిసెస్ వినిపించినా కొంచెం అర్థం చేసుకోండి, చెప్తా. మ్యాటర్ ఏమంటే, చూసిన తర్వాత మీకు షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. మనము ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో మీమ్స్లో కొన్ని కొన్ని చూస్తున్నాం వీడియోస్. బండిలో అంటే బైక్ రైడింగ్ చేసేటప్పుడు, రైడింగ్ అంటే నార్మల్గా బైక్ డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ లేకుంటే పోలీస్ వాళ్ళు కొంతమంది, అంటే కొంతమంది అంటే పర్టికులర్గా ఒకరిని మనం చెప్పలేము, రికగ్నైజ్ చే చేయలేము. కొన్ని చోట్ల కొన్ని మీమ్స్ వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. హెల్మెట్ లేకపోతే పోలీసులు వచ్చి హెల్మెట్ ఇవ్వడము, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి చెప్పడం. అవన్నీ వీడియోల వరకే, మీమ్స్లు వీడియోల వరకే. రియాలిటీలోకి వస్తే ఏం జరిగిందంటే, ఇప్పుడు నేను ఎక్కడికి ఇప్పుడు బెంగళూరులో ఉన్నాను కరెక్ట్గా. విషయం ఏమంటే, ఇక్కడి నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళినా అనమాట ట్రావెల్ చేసి. నాకు హెల్మెట్ ఉంది. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ ఊరినే నేను నా వైఫ్ తిరగాలని చెప్పి ఇంక ఇట్లే ట్వంటీ కిలోమీటర్స్ ఈ సైడ్ వచ్చినాం. మళ్ళా విషయం ఏమంటే, నేను ఆ రోజు ఖర్చు ఒక వేలలోనే అయింది. సరే అమౌంట్ కూడా ఒక పదివేలు పై మాటే ఖర్చు అయింది ఆ రోజు మొత్తము, రెండు రెండు రోజులు కలిపి. ఇంకా ఈ సైడ్కి వచ్చిన తర్వాత ఆలోచిస్తా ఉన్నా, మామూలుగా లైసెన్స్ కూడా లేదు నాకు. అట్లా ఎట్లా ఒకటి మేనేజ్ చేసిన. విషయం ఏమంటే, ఫైన్ ఫైవ్ హండ్రెడ్ వేసినారు. నేను పదివేలు ఖర్చు పెట్టినప్పుడు నాకేం బాధ అనిపించలేదు, అంటే మామూలుగానే కదా ఇంకా ఎట్లయినా ఖర్చు అవుతుంది అని చెప్పి అనిపించింది. కానీ ఎప్పుడైతే అనవసరంగా ఐదు వందలు ఫైన్ కట్టినానో, అనవసరం అని చెప్పి నేను అనుకుంటున్నా, అవేర్నెస్ అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో అవేర్నెస్ ఏంటంటే, ఇప్పుడు ఒక మనిషి భయపడుతున్నా, ఒక మనిషికి ఏదైనా అవసరం వచ్చినా, లేదంటే సంథింగ్ సంథింగ్ ఏదైనా సరే, ఆ మనిషికి దాని గురించి ఏ డౌట్ లేకుండా తను ఇబ్బంది పడకుండా సజెస్ట్ చేసేదే అవేర్నెస్ అంటే నాకు తెలిసినంత వరకు. ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఏదైనా తప్పు చేస్తున్నారనుకోండి, ఆ తప్పు చేయొద్దు అని చెప్పేదాన్ని అవేర్నెస్ అంటారు. ఇప్పుడు హెల్మెట్ లేదు, ఇప్పుడు ఐదు వందలు ఫైన్ వేసే బదులు కొంచెం గట్టిగా చెప్పి మీరు ఇట్లా చేయకూడదు, హెల్మెట్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే యాక్సిడెంట్ అయినప్పుడు మీకు ఏమైనా పెద్ద గాయాలు తగిలే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తే దాన్ని అవేర్నెస్ అంటారు. అదే అదొక హెల్ప్ అన్నమాట. ఇప్పుడు మనము డ్రైవింగ్ చేస్తున్నాం బైకు, పోలీసు వాళ్ళ వర్క్ ఏమంటే మన సేఫ్టీ కోరుకోవడము, మనకేమైనా ఇబ్బంది జరిగితే సొల్యూ సొల్యూషన్ చెప్పడం, అంటే దాన్ని సాల్వ్ చేయడం. సో ఇవి ఇప్పుడు అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఫైన్ వేసారనమాట. ఫైన్ వేసేటప్పుడు ఏం చెప్పినారంటే, మామూలుగా ఫస్ట్ ఆపినారు ఒక పది మంది, నాలాగే పది మంది మ్యారేజ్డ్ పర్సన్సే.
వాళ్ళ వైఫ్ వాళ్ళు వెళ్తున్నారనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ are one five బైక్లో వెళ్తున్నారు ఒక కపుల్, వెనకాల వాళ్ళకి హెల్మెట్ లేదు. ఇప్పుడు నేను వచ్చేది నేను మామూలుగా సిటీ హండ్రెడ్లో వెళ్ళినా అనమాట. కొంచెం పెట్రోల్ సేవ్ అవుతుంది అనుకోండి. సిటీ హండ్రెడ్లో వస్తా అంటే నేను నాకు హెల్మెట్ ఉంది, నా వైఫ్కి లేదు. అక్కడ ఆర్ వన్ ఫైవ్ బైక్లో ఇద్దరికి లేదు, కానీ వాళ్ళ ఆపల. ఇక్కడ నేను వెళ్తా అంటే నా ఆపినారనమాట. ఇక్కడ రీజన్ ఏందో నాకు తెలియదు, కానీ అంటే ఏమైనా ఆ బైక్ చూసి అది ఆపలేదా, లేదంటే వాళ్ళకి ఇంకా టయానికి నేను చిక్కినా అని చెప్పి ఏమైనా ఆపినారా? పక్కన పక్కనే మళ్ళీ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అది మళ్ళీ ఆపిన తర్వాత కాసేపు ఉండండి, ఇద్దరు ఉన్నారు వాళ్ళకి ఫైన్ వేసి మీకు వేస్తా అని చెప్పినాడు. సర్లే అని చెప్పి చూసినా మేనేజ్ చేద్దాంలే అని చెప్పి. సో ఆడేం జరిగిందంటే ఫైన్ వేసేసినాడు అనమాట ఫైవ్ హండ్రెడ్. ఫైన్ వేసిన తర్వాత నా అంటే మా వాళ్ళకం చూస్తే అర్థమవుతుంది కదా మేము తెలుగు వాళ్ళం అని చెప్పి. సో ఆయన ఏమన్నాడంటే పోలీస్ ఆయన, మా యాక్చువల్గా మీకు ఒక మాట చెప్తా, మాది కూడా మదర్ టంగ్ తెలుగునే, కానీ నాకు అంత తెలుగు రాదు, కానీ ఒక మాట చెప్తా ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి అని చెప్పి బాగా చెప్పి, ఈ ఫైన్ వేసుకోవడం అంటే మేము ఫైవ్ హండ్రెడ్ ఫైన్ వేసి మిమ్మల్ని పంపించేస్తాం, అది పెద్ద పనేం కాదు. కానీ మా పని ఏంటంటే మేము అవేర్నెస్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మీరు హెల్మెట్ వేసుకోకుండా డ్రైవ్ చేస్తారు, ఏమైనా యాక్సిడెంట్ జరిగింది, తలకి ఏమైనా పెద్ద గాయం అయితే ప్రాబ్లం మీకే కదా, మీ ఇంట్లో వాళ్ళు బాధపడతారు అది ఇది అని చెప్పి అన్నారు. సో అదేదో ఫైన్ వేయకుండా ఐదు వందలు ఫైన్ వేయకుండా ఆ మాట చెప్పింటే దాన్ని అవేర్నెస్ అంటారు. ఫైన్ వేసి పంపించేదాన్ని ఏమంటారో నాకైతే తెలియదు, మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏమంటే చాలా వరకు తెలుసు, కానీ నా సైడ్ నుంచి నేను చెప్తున్నా, బెంగళూరుకి వచ్చేటప్పుడు హెల్మెట్లు వేసుకోండి ఖచ్చితంగా, లేకంటే ఫైన్లు మీరు సంపాదించే డబ్బంతా ఫైన్లకే పోతుంది. మా ఫ్రెండ్ కూడా చెప్పినాడు ఫస్ట్లోనే. ఇంకొకటి ఏమంటే వాళ్ళకి దొరకకుండా తప్పించుకోవాలంట, కాబట్టి దొరకకుండా తప్పించుకుంటే ప్రాబ్లం అవుతుంది. కొంచెం చూసి వచ్చే ముందు అన్నీ ఆలోచించుకొని లైసెన్సులు హెల్మెట్లు ఉంటేనే రాండి ఇడికి, మొత్తం సేఫ్టీగా అయితే ఉండాలి, అది మాత్రం బాగా గుర్తుంచుకోండి. మీ సేఫ్టీ వాళ్ళకి ముఖ్యం కాదు, మీరు సేఫ్టీగా ఉండకంటే ఇంకా మీ జోబిలో లెక్క వాళ్ళకి పెట్టాల్సి వస్తుంది. వాళ్ళేం మనం తప్పు చేసి మాట్లాడడం లేదు, కాకపోతే ఏంటంటే ఉండే రియాలిటీ ఇది ఇక్కడ. ఇంకా చాలా ఉన్నాయి చీకటి కోణాలు, ఇది చీకటి కోణం అను కానీ యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నా అంతే. కాబట్టి ఖచ్చితంగా కొంచెం ఆలోచించుకొని, ముఖ్యంగా నేనుండే ఊర్లో వాళ్ళకి తెలుసో తెలీదో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఎక్కువ అక్కడి నుంచే కదా వ్యూవర్స్ వచ్చేది, అందుకని చెప్తున్నా కొంచెం అర్థం చేసుకోండి. వచ్చే ముందు కొంచెం హెల్మెట్లు లైసెన్సులు ఉండేటట్టు చూసుకోండి. మన ఊర్లో ఉన్న చెప్పి నూట యాభై రూపాయలు రెండు వందలు ఫైన్ వేసి పంపించేస్తారు. ఇక్కడ అట్లా ఫైన్ ఖచ్చితంగా కట్టాల్సిందే. లైసెన్స్ లేకుంటే రెండు వేలు, హెల్మెట్ లేకుంటే ఐదు వందలు, త్రిబుల్ రైడింగ్ అయితే ముగ్గురికి హెల్మెట్ లేకంటే ఐదు వందలు ప్లస్ లైసెన్స్ లేకంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా. మొత్తం ముగ్గురు కానీ బండిలో పోయేటప్పుడు లైసెన్స్ లేకుండా ప్లస్ హెల్మెట్ లేకుండా ఉంటే దగ్గర దగ్గర ఒక ఐదు వేలు అయితే ఫైన్ పడుతుంది పక్కాగా. అదే మన ఊర్లో అయితే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసి ఖచ్చితంగా పంపించేస్తారు అప్పటికప్పుడే. ఇక్కడ నీకు ఎంత ఎమర్జెన్సీ పనులైనా నేను ప్రాణాపాయ స్థితిలో ఉండి ఇక్కడైతే పంపిరు నిన్ను అసలుకి. నువ్వు ఫైన్ అయితే ఖచ్చితంగా కట్టాల్సిందే. కాబట్టి ఆలోచించుకోండి. ఇక్కడ వీడియోలు ఇంకా చెప్తా మీకు. ఇంకా ఇక్కడ జాబ్స్ చాలామంది జాబ్స్ గురించి అడుగుతారు. నాకు ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య కామెంట్లు ఎక్కువ వస్తున్నాయి, ఇక్కడ ఏ జాబ్ చేస్తున్నా అని చెప్పి. ఆ జాబ్ గురించి కూడా నేను క్లారిటీగా మీకు పెడతా వీడియో. సో ఉండే ఫస్ట్ మాట అంటే ఇది, ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా బైకులు కొనాలనే ఆశ అయితే పెట్టుకోవద్దండి. ఎందుకంటే బైకులు కొంటే పెద్ద తతంగం ఈడ. ఎట్లా అంటే హెల్మెట్ ఉండాలా, మెయిన్ ఏమున్నా లేకపోయినా హెల్మెట్ లైసెన్స్ ఉండాలా, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండిట్లో ఏది లేకపోయినా నీకైతే ఫైన్ పడిపోతుంది. ఇంకా నీకేమైనా నువ్వు పెద్ద రైడర్వి, పోలీసు వాళ్ళని కూడా చేజింగ్ చేస్తా అంటే ఇంక నువ్వు చేసుకోవచ్చు. వాళ్ళు ఏమే పెద్ద కార్లో వెనకలు వచ్చి ఫాలో, మన ఊర్లో మా వెనకాల ఫాలో అయ్యి వచ్చేది అయితే ఏమి ఉండదు. ఇక్కడ ఎంతసేపు నిలబడుకుంటూ ఉంటారు. మీకు తప్పించుకునే అంత కెపాసిటీ ఉంటే అక్కడి నుంచి ఏమైనా మీకు కొంచెం రైడింగ్ స్కిల్స్ ఉంటే వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళిపోవచ్చు. కానీ అక్కడ మ్యాటర్ ఏంటంటే దానివల్ల ఏం జరుగుతుందో మనకు తెలియదు. మన ఊర్లో అయితే ఏం పట్టించుకోరు పెద్ద పోలీసు వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుంటే. ఇక్కడ ఏం జరుగుతుందో మనం ఎక్స్పీరియన్స్ చేయలేదు, అంటే మాలో మనకు తెలియదు ఇక్కడ ఏం జరుగుతుందో. అది ఊరు ఊరు అంటున్నా కదా, చాలామంది అంటున్నారు కదా ఈ మధ్య మన ఊరి పేరు ఏం వాడడం లేదని చెప్పి. మన ఊరు ఏం లేదు, రాజంపేట అక్కడ, ఓకేనా. నేను ఎక్కడ ఊరి పేరు ఎత్తినా ఎత్తకపోయినా ఆ ట్యాగ్ మన రాజంపేట అని చెప్పి పడి ఉంటుంది కదా. సో అందుకని చెప్పి నేను వాడడం లేదు అంతే. అందులో ఈ మధ్య లాంగ్ వీడియోలు ఇలా షార్ట్ వీడియోస్ కూడా ఎక్కటే చేస్తున్నా కాబట్టి అంత యూజ్ చేయడం లేదు పేరు. అక్కడక్కడైతే చేసిన మన ఊరికి ఇక్కడికి డిఫరెన్స్. సో ఇది కూడా మన రాయంపేటకి ఇక్కడికి డిఫరెన్స్ అయితే ఇది. మన రాయంపేటలో పోలీసు వాళ్ళు చాలా మంచోళ్ళు ఒక మాటలో చెప్పాలంటే. కొన్ని కొన్నిసార్లు ఫైన్ వేసేటప్పుడు అడుగుతారన్నమాట. ఇప్పుడు లైసెన్స్ లేకపోయినా ఒకవేళ ఆపినా కూడా అడుగుతారు, యాడికి పోతున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి మంచిగా ఏదో మన ఫ్యామిలీ మెంబర్ మాదిరి అడుగుతారన్నమాట. అడిగి కొంతమంది మన సిచ్యువేషన్ ఏందో తెలుసుకొని అప్పుడు ఫైన్ వేస్తారు. అంటే వాళ్ళు అడగకపోయినా మనం చెప్తాం కదా, సార్ ఇది సార్ అది సార్ లోకల్లో సార్ వెళ్ళేదని చెప్తే కనికరించి వదిలేస్తారు. ఇక్కడ ఆ కనికరాలు అనేటివి అస్సలు ఉండవు. ఒక్కసారి పట్టినారా ఫైన్ కట్టిపోవాల్సిందే. ఫైన్ వేసి అంత ఇదైతే ఉండదు, ఫైన్ వేసి పంపించేది. అప్పుడు అప్పుడు క్యాషా ఫోన్పేనా అంతే. నువ్వు అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే బండిలో తిరగలుగుతావు. ఏదైనా నీ లక్ బాగుండి ట్రాఫిక్లో నువ్వు ఒక మూల దాక్కుంటే అప్పుడు నిన్ను ఆపరేమో కానీ హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ అయితే చిక్కుతావు బయట, ఓకేనా. అది ఉండే విషయం. ఎంతసేపు నువ్వు పోతే నీకు సేఫ్గా ఉండాలంటే ఇక్కడ మెయిను అందరు బాగుపడుతున్నారంటే ఇక్కడ రీజన్ ఏమంటే ఈ ర్యాపిడోలు, ఓలాలు వాటి వల్ల అందరు చాలామంది బాగుపడతారు. నీకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు నేను అక్కడ నేను నా వైఫ్ పోయి అంత తిరిగేసి అంత ఎంజాయ్ చేసినాము, అంత ఖర్చు అయింది పదివేలు. ఆ పదివేలు నాకు అసలు లెక్కలేక కూడా లేదు. కానీ ఐదు వందలు ఫైన్ వేసినారు చూడు, ఆ ఐదు వందలకి అయితే చాలా బాధ వేసింది. ఎందుకురా స్వామి ఐదు వందలు ఊరినే పోగొట్టుకున్నానని చెప్పి అయితే నిజంగా అనిపించింది. ఎందుకు అదే ఇప్పుడు మళ్ళీ అనిపించింది కొంతసేపు నాకు, అదేదో మెట్రోలో తిరిగి మెట్రోలో పోయినా కూడా నాకు ఖర్చు తగ్గిండే, ఐదు వందలు మిగిలిండే అని చెప్పి అప్పుడు మళ్ళీ బండి పెట్రోల్ కూడా మిగిలిండే అని చెప్పి మళ్ళీ అనిపించింది. ఇంకొకటి ఏంది, ఐదు వందలు ఏదో ఒకటి కొంతసేపు ఒక పది నిమిషాలు ఆగిపోయినా సరిపోయింది వీళ్ళు లేనప్పుడు అని చెప్పి అదొకటి. ఇంక లెక్క పోయినా ఎట్టైనా పోతుంది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే సీరియస్గా నేను ఖర్చు పెట్టిన దానికన్నా ఈ ఐదు వందలు పోయిందనే బాధ ఎక్కువ ఉన్నది. కాబట్టి ఈ బాధ చాలామందికి అర్థమవుతుంది. బైక్ ఫైన్లు కట్టే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు కదా, వాళ్ళకి బాగా అర్థమవుతుంది. కాబట్టి అందుకని నేను చెప్పేది, ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమైనా కొంచెం డెసిషన్ చేంజ్ చేసుకోండి. బండిలో రావాలా బండిలో తిరగాలా అని చెప్పి అనుకునే వాళ్ళు కొంతమంది ర్యాపిడోలు ఓలాలు వాటిల్లో పెడతారనమాట బైక్లు. వాళ్ళు కూడా సేఫ్టీ అని కొంతమంది పెట్టుకోరనమాట హెల్మెట్లు, లైసెన్స్లు ఏమి ఉండవు. వాళ్ళంటే తప్పించుకొని తిరుగుతారు కొంతమంది అక్కడక్కడ, మొత్తం అని నేను చెప్పను. మీకేమైనా ఇక్కడ బండి అంటే ఇక్కడ నార్మల్గా ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఉండి అట్లా ఉండాలనిపిస్తే నేను ఇచ్చే సజెషన్ ఏమంటే, నా సైడ్ నుంచి చిన్న సజెషన్ అంతే. ఇప్పుడు నువ్వు ఎట్టా లక్ష లక్షన్నర పెట్టి బండి కొందువు, ఫస్ట్ హ్యాండ్ అయినా సెకండ్ హ్యాండ్ అయినా. తక్కువలో తక్కువ అంటే సెకండ్ హ్యాండ్ ఒక యాభై వేలు అరవై వేలు పెడతావు మంచి బండి. ఇంకా డ్యూక్ అలాంటివి కావాలంటే బుల్లెట్ అయినా అంటే ఒకటిన్నర లక్ష రెండు లక్షలు పెడతావు కదా. దాని బదులు నానో కార్లు ఉంటాయి, టాటా కంపెనీ తెలుసు కదా. నేను ఆ టాటా కంపెనీ ఏం ప్రమోట్ చేయడంలే, నార్మల్ నా సైడ్ నుంచి సజెషన్ ఇస్తాను అంతే. ఇక్కడ నీ రేంజు నీ వాల్యూ అవన్నీ ఇక్కడ ఏమి మన ఊర్లో మార పండవు అన్నమాట. మన ఊర్లో ఏంది, నీ దగ్గర నీ దగ్గర లెక్కలుంటే నువ్వు మంచోడివి, లెక్కలు లేకంటే చెడ్డోడివి, నీకు ఆస్తులు ఉంటే నువ్వు మొగోడివి, ఆస్తులు లేకంటే పరాయోడివి. ఆ టైప్లో మన రాయంపేటలో ఉండే కండిషన్ చెప్తున్నా. ఇక్కడ నువ్వు సైకిల్ వేసుకొని తిరుగు, నిన్ను పట్టించుకోరు ఎవరు, నువ్వు ఎవరి పని వాళ్ళది. ఇక్కడ కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి, మీకు ఈ వీడియోలో ఏదో అక్కడ కనిపిస్తుంది కదా ఆ బిల్డింగు. ఆ బిల్డింగ్లో రెంటే ఒకటిన్నర లక్ష రూపాయలు. ఆ బిల్డింగ్ ఎదురుగా ఒక షాప్ ఉంది, జ్యూస్ షాపు. అక్కడ ఫ్రూట్ లస్సీ అరవై రూపాయలు. ఇప్పుడు మా జీతాలు ఎంత వస్తున్నాయో అవన్నీ అవుట్ ఆఫ్ క్వశ్చను. కానీ నేను చెప్పే మాట ఏంటంటే, మా జీతం నా జీతం ఒక ఇరవై వేలే సరేనా. జీతం ఇరవై వేలు అంటే పదహైదు వేల ఐదు వందలు వస్తుంది, ఇంకా ఐదు వేలు ఎక్స్ట్రా ఓటీలు అవి చేసుకుంటే వస్తుంది. ఇప్పుడు ఆ ఇరవై వేలకి విషయం ఏంటంటే, ఆ ఒకటిన్నర లక్ష రెంట్ కట్టే వాళ్ళు ఆ ఎదురుగుండే జ్యూస్ షాప్కి వచ్చి ఫ్రూట్ లస్సీ తాగుతారు. ఇరవై వేలు సంపాదించి మేము మేము కూడా ఆడికి పోయి ఫ్రూట్ లస్సీ తాగుతాము. డిఫరెన్స్ ఏమున్నది? వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారా ఇట్టా ఇక్కడ తక్కువ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి? అదే మన ఊర్లో అయ్యింటే పెద్ద హోటల్లో ఇప్పుడు నాయుడు గారి కుండ బిర్యానీ పోతే ఇంకా రిచ్, రోడ్ సైడ్ పానీపూరి తింటే వాడు లెక్కలేనోడు, ఆ కంపారిజన్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఏ షాపుల్ని ఏం ప్రమోట్ చేయడం లేదు, కాకపోతే ఉండే రియాలిటీ చెప్తున్నా, కొంచెం ఆలోచించండి. ఇప్పుడు జస్ట్ ఆ అపార్ట్మెంట్కి ఒక రూమ్కి అడ్వాన్సే ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు అంట. అది కాక సారీ మూడు సంథింగ్ పది లక్షలు పై మాట అడ్వాన్స్ వరకు, పది లక్షలు పై మాటే రెంట్ వచ్చి ఒకటిన్నర లక్ష అంట. ఇంకా అర్థం చేసుకోండి, మేము ఇక్కడ తొమ్మిది వేల రెంట్కే షేరింగ్లు వేసుకుంటున్నాము, అక్కడ లక్షల్లో అడ్వాన్స్ కట్టి నెలకు ఒకటిన్నర లక్ష పే చేస్తున్నారు. వాళ్ళకి ఎంత జీతాలు వస్తున్నాయి ఏమో మనకు తెలీదు. కానీ వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు మేము చూడు బండిలో పోయి ఫైన్ వేయించుకొని వచ్చినాం, వాళ్ళు గమ్మున నడుచుకుంటా పోయి ఏం లేకుండా వస్తారు, గమ్మున అదే సింపుల్గా ఆడి తింటారు. ఎప్పుడైనా ఇంకా లెక్కలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసిపోవడం అలాంటివన్నీ ఉంటాయి, అవి కామనే. కాకపోతే నేను చెప్పే సజెషన్ ఏమంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత బండ్లలో తిరిగేది, హెల్మెట్లు పెట్టుకోకుండా ఫైన్లు వేయించుకునేటి ఇవన్నీ మానేసి ఏదైనా కొంచెం ఒక చిన్న కారు ఉండనైనా ఉంటుంది, నానో కారు లేకుంటే మీరు బండికి పెట్టే లెక్క, మళ్ళీ వాటిని పెట్టే రిపేర్ ఖర్చు, వాటిని సోకులు చేపించే రిపేర్ ఖర్చులు అన్నీ ఒక చిన్న కారే వస్తుంది సెకండ్ హ్యాండ్లో. కాబట్టి ఇక్కడ తిప్పుకుంటే ఒక ఇది ఉంటుంది. ఈ బెంగళూరులో బతకాలంటే ఎట్లా ఉండాలా, నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు. చాలా వరకు ఏంటంటే కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటారు, ఎన్ఆర్ఐలో అంటే దుబాయ్లో, కువైట్లో, వీళ్ళ ఇక్కడ ఈ చోట్ల వీడియోస్ తీసి పెడతారు కొంతమంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు పెడుతున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు పెడితే దాని కథ ఎట్లా ఉంటుందంటే వాళ్ళు అనుభవించినోటి చెప్తారన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ బెంగళూరులో ఎక్స్పీరియన్స్ లేకుండా వీడియోలు పెడుతున్నా అంటే డిఫరెన్స్ ఏంది, అక్కడ వాళ్ళు అనుభవించి పెడుతున్నారు, ఇక్కడ నేను అనుభవించేది పెడుతున్నా. డిఫరెన్స్ అర్థమైంది కదా. అక్కడ పదివేలు ఖర్చు పెట్టేసినారు అనుకోండి, ఆ పదివేలు ఎట్లా ఖర్చు పెట్టినారు చెప్తారు. ఇక నేను పదివేలు సంపాదించిన అనుకోండి, ఈ పదివేలు ఎట్లా సంపాదించా అని చెప్పి చెప్తా. డిఫరెన్స్ రెండింటికి అది. కాబట్టి చాలామంది ఉన్నారు ఇంకా ఇక్కడ బెంగళూరుకి రావాలనుకున్న వాళ్ళు, బెంగళూరు కథ తెలియని వాళ్ళు, ఇవన్నీ ఓయమ్మ బెంగళూరులో చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ ఒక్క వీడియోలో నేను చెప్పలేను. ఈ ఒక్క వీడియోలో నేను చెప్పాలనుకునేది ఏమంటే ఆ బైక్ ఫైన్ గురించే. కాబట్టి నా సైడ్ నుంచి నేను ఇచ్చే సజెషన్ అయితే అది. మీకు ఏమైనా బండ్లు ఫస్ట్ హ్యాండ్లో కొనాలనుకున్నా కూడా ఆ లెక్కకి సెకండ్ హ్యాండ్లో కార్ అయితే కొనండి, సరేనా? నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ అయితే అది నా సైడ్ నుంచి. ఇంకా అదబ్బా నేను చెప్పాలనుకునింది. మీరు కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత జాగ్రత్తలు చాలా పడాలి. ఇక్కడ ఇక్కడ ఆ ఫైన్లు ఒకటే కాదు, చాలామంది ఓపెన్గా కూడా చెప్తారు ఇవన్నీ, సరేనా? కాకపోతే కన్నడలో చెప్తారు, తెలుగులో చెప్పేవాళ్ళు లేరు. తెలుగులో చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే పెద్దగా రావడం లేదు వీడియోలు బయటికి. కాబట్టి నేను చెప్తానా, అవి ఇవి బయటకు వచ్చాయో తెలియదు. ఖచ్చితంగా ఈ వీడియోలు అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. కాబట్టి ఎవరైనా ఇంకా వచ్చేవాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నేను కంటిన్యూగా వీడియోలు మీకు పెడతానే ఉంటాను, ఇట్లా లాంగ్ వీడియోలు వారానికి రెండో మూడో అట్లా. షార్ట్ వీడియోలు మాత్రం ఎప్పుడు ఎప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అంటే ఎప్పుడప్పుడు అంటే ఆ రోజు పెట్టలేను, ఎందుకంటే నేను వర్క్కి పోవాలా, ఇవన్నీ ఉంటాయి కదా.
వీడియోలు ఇంకా ఉన్నాయి, రాయంపేటలో తీసినట్టు వ్లాగ్స్ చాలా ఉన్నాయి, అవి పెండింగ్లో ఉన్నాయి అన్నమాట. ఎడిటింగ్ చేసి పెట్టేసుకున్నా. అది ఏంటంటే నేను ఎట్లా అంటే క్లైమేట్ ప్రకారంగా అప్లోడ్ చేస్తాను అనమాట. ఆడేం జరిగింది, రాయంపేటలో ఉన్నప్పుడు టైం లేక అప్లోడ్ చేయాల. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ వీడియోలు ఉండాలి కాబట్టి చాలామంది వెయిట్ చేస్తుంటారు కదా. ఇప్పుడు ప్రజెంట్ నాకు ఏడు వేల ఫాలోవర్స్ రీచ్ అయ్యి ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, సబ్స్క్రైబర్లు రెండు వేల ఐదు వందలు దాటారు యూట్యూబ్లో. కనీసం ఈ రెండు వేలలో ఒక రెండు వందల మంది, ఆ ఏడు వేలలో ఒక ఏడు వందల మంది నా వీడియోస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు కదా, తక్కువ తక్కువ టెన్ పర్సెంట్ వేసుకున్నా కూడా. అందుకు ఇక్కడ ఉండి నేను రాయంపేట వీడియోలు పెడితే ఆ కథ బాగుండదు. అందుకే ఏం చేస్తున్నా, క్లైమేట్ ప్రకారంగా నేను అక్కడ సాయంత్రం పూట్ల వీడియోలు తీసింటే సాయంత్రం టైంలో అప్లోడ్ చేయడము, రాత్రి పూట్ల వీడియోలు తీస్తే రాత్రి పూట్ల అప్లోడ్ చేయడము, మార్నింగ్ టైమ్స్ చేస్తే మార్నింగ్ అప్లోడ్ చేయడం, అట్లా చేస్తున్నా కథ. ఓకేనా? కాబట్టి కొంచెం ఇప్పుడు నేనైతే దీనిలో చెప్పింది ఏంటంటే ఆ బండ్ల ఫైన్ గురించి, ఇక్కడ ఎట్లా ఉండాలని చెప్పి, ప్లస్ ఇది ఫాలోవర్స్ గురించి, వీడియోల గురించి. కాబట్టి ఈ పదహారు నిమిషాల వీడియో ఇప్పుడు దాకా పదహారు నిమిషాలు అయింది. కాబట్టి ఎంతమంది కాన్సన్ట్రేషన్గా చూస్తారు. దీనికైతే ఎడిటింగ్లు ఏముండవు, ఉత్త తమ్నైల్ వేసి పెడతా. ఓకేనా? ఉండేది ఉండేది చెప్పినా. ఇంకేమైనా మనకి ఏమైనా వ్యూస్ లైక్స్ ఏమైనా ఎక్కువ వచ్చినప్పుడు ఇంకొంచెం బాగా చెప్దాం. ఓకేనా? ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తే చాలు, ఎడిటింగ్ పెద్ద అవసరం కాదు, కంటెంట్ ఉంటే ఓకే, ఎడిటింగ్ పెద్ద మ్యాటర్ కాదని చెప్పి నేను అనుకుంటున్నా. కాబట్టి అదే అబ్బాయి విషయము. కొంచెం చూసుకోండి బెంగళూరుకి వచ్చేటప్పుడు మీకు ఏమైనా డౌట్లు ఉంటే వాటి గురించి కూడా నేను వీడియోలు పెడతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాలా, ఇంకా వీటి గురించి షార్ట్ వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరేం ఇబ్బంది పడకండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పే మాటల కంటే ఎక్స్పీరియన్స్ చేసేవాడిని, ఓకేనా? ఆల్రెడీ అనుభవం అనుభవంతుడిని కాదు, ఇక్కడ ప్రజెంట్ అనుభవించేవాడు బాధ చూస్తే మీకు అర్థమవుతాయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలా ఏం కథ అని చెప్పి. సరేనా? ఓకే, ఉంటా. ఇంకా వీడియో చూసిన తర్వాత అందరిలాగా అయితే నేను చెప్పుకున్న సబ్స్క్రైబర్ల కోసమో, ఫాలోవర్స్ కోసమో, లైకుల కోసం, వ్యూస్ కోసమో వీడియోలు తీస్తానా అని చెప్పి మీరు అనుకోవద్దండి అని చెప్పి అయితే నేను చెప్పను. సీరియస్గా చెప్పాలంటే first thought information, second thought ఫాలోవర్లు, సబ్స్క్రైబర్లు, వ్యూవర్లు. ఓకేనా? ఓపెన్గా చెప్పేస్తాం ఏమున్నా. కాబట్టి మర్చిపోకుండా అయితే వచ్చే ముందు ఆలోచించుకోండి, వచ్చిన తర్వాత ఆలోచించేది ఏమి ఉండదు, మనం ఇంకా పడాల్సిందే మన కర్మ అనుకోని చెప్పి. సరే, ఉంటా ఇంకా, బాయ్.